సార్, ఈ probiotics అనేవి మన శరీరంలో ఉంటున్నాయి కదా, సాధ్యమైనంత వరకు మన శరీరం ఏం చేస్తుందంటే ఏది ఉన్నా కానీ దాని మీద అటాక్ చేసి చంపాలి, చంపట్లేదు ఫస్ట్ పాయింట్ ఒకటి.
హ్మ్. అవును. హ్మ్. రైట్. రైట్. రైట్.
ఇవి కూడా మన కడుపులో ఉంటున్నాయి, మన బాడీ మీద ఉంటున్నా కానీ మనకి ఎందుకు హాని తలపెట్టట్లేదు?
హ్మ్. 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 సీ, మెయిన్‌గా మీరు అడిగిన క్వెషన్ ఏంటంటే వైరస్సు, బాక్టీరియా అంటున్నాం, ఫంగస్ అంటున్నాము, ఆల్గే అంటున్నాము.
ఉమ్.
ఇదంతా మనకు నార్మల్‌గా డిసీజ్ ప్రొడ్యూస్ చేస్తది.
అవును. ఉమ్.
ఎప్పుడైతే ఇది డిసీజ్ ప్రొడ్యూస్ చేస్తదో మన ఇమ్యూనిటీ అనేది దాన్ని చంపేయాలి.
ఓకే.
రైట్? అలా జరగకుండా ఈ పర్టిక్యులర్ కేస్‌లో ఎందుకు మ్యూచువల్ బెనిఫిట్ వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ క్వెషన్ అనమాట.
ఉమ్. ఉమ్.
సో, మనకు మెయిన్‌గా మన బాడీలో బ్యారియర్ ఇమ్యూనిటీ అని ఉంటుందన్నమాట.
ఓకే.
బ్యారియర్ ఇమ్యూనిటీ అంటే ఏం లేదు, ఒక అడ్డుకట్ట. మన స్కిన్ అనేది మన బ్యారియర్ ఇమ్యూనిటీ. మనకు అలానే ముక్కులో కానీ నోస్లో కానీ అంతా మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఇవి బయటనే ఉంటాయి కానీ బయటనే ఉండి ప్రొడ్యూస్ చేస్తాయి, మన లోపలికి వెళ్ళవన్నమాట. ఇదంతా వేరే ప్లేసుల్లో. బట్ ఎప్పుడైతే ఇంపార్టెంట్ పార్ట్ మన గట్, గట్ అనేది మన గట్టులోనే ఎక్కువ ఉంటాయన్నమాట.
ఉమ్. ఉమ్.
ఈ గట్టుకి ఏం ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ ఉన్నాయి? సో ఇవి డిసీజ్ కాజ్ చేయకుండా అ- అ- అవిచ్చే డిసీజ్ని మనం తీసుకోకుండా అవిచ్చే బెనిఫిట్స్ని మాత్రమే తీసుకున్నాము. ఎలా అంటే ఇంపార్టెంట్ పార్ట్ ఉందన్నమాట. సో మన గట్ అంటాం కదా, మన ఇంటెస్టైన్ని ఒక లైనింగ్ ఉంటుంది, దాన్ని ఏమంటామంటే మ్యూకోజ్ మ్యూకస్ మెంబ్రెయిన్ అంటాం అనమాట.
ఉమ్. ఓకే.
ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ ఏం చేస్తుందంటే మ్యూకస్ని సెక్రేట్ చేస్తుంది. మ్యూకస్ అంటే ఏం లేదు, జిగట పదార్థం.
జిగట పదార్థం.
సో మనం మోషన్ పోయినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ జిగట పదార్థం వస్తుంది చూసారా, దీన్నంతా మ్యూకస్ అంటాం.
ఉమ్. అవును.
సో ఇది మన ఇంటెస్టైనల్ వాల్ అనుకోండి, ఇక్కడ బ్యాక్టీరియా ఉంది.
ఉమ్. ఉమ్.
ఈ ఇంటెస్టైనల్ వాల్కి ఈ బ్యాక్టీరియాకి మధ్యలో మ్యూకస్ కోటింగ్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ మ్యూకస్ కోటింగ్ ఏం చేస్తుందంటే చాలా ఇంపార్టెంట్. ఈ మ్యూకస్ దెబ్బతింటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అవన్నీ మనం తర్వాత చూద్దాం. ఈ మ్యూకస్ కోటింగ్ ఏదైతే ఉందో ఆ మ్యూకస్ కోటింగ్ ఏం చేస్తుందంటే ఈ బ్యాక్టీరియాని రిలీజ్ చేసిన గుడ్ ప్రోడక్ట్స్ ఈ మ్యూకస్లోంచి డిఫ్యూజ్ అయ్యి మన గట్లోకి వెళ్ళిపోతాయి, కానీ బ్యాక్టీరియాని రానియదు.
ఉమ్. ఓకే.
మనం తినే ఫైబర్ ఏం చేస్తుందంటే ఈ ఫైబర్ కూడా టూ టైప్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, సాల్యుబుల్ ఫైబర్, ఇన్సాల్యుబుల్ ఫైబర్.
ఉమ్.
ఇది కూడా ఒక మెష్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఒక మెష్లో మీరు వాటర్ వేసి లాక్ చేస్తే ఆ వాటర్లోంచి ఈ కెమికల్స్ అన్ని డిఫ్యూజ్ అవుతాయి తప్పితే ఈ బ్యాక్టీరియా లోపలికి ఎంటర్ కాదు.
ఓకే. ఉమ్.
ఈ మ్యూకస్లోంచి బ్యాక్టీరియా లోపలికి ఎంటర్ కాదు, ఈ మ్యూకస్ బయటే ఉంటుంది. ఆ బ్యాక్టీరియా సింథసిస్ చేసినవన్నీ ఈ మ్యూకస్లో డిఫ్యూజ్ అయ్యి మన బాడీలోకి ఎంటర్ అవుతుంది అనమాట.
ఉమ్. ఓకే.
ఇది ఫస్ట్ మెకానిజం.
ఉమ్.
ఇదే కాకుండా ఇంకోటి ఏం జరుగుతుందంటే మన బాడీలో ఎస్పెషల్లీ స్మాల్ ఇంటెస్టైన్, మనకు స్మాల్ ఇంటెస్టైన్ అంటే మనం ఇంటెస్టైన్ బొమ్మ తీసుకున్నప్పుడు మధ్యలో ఉన్న చిన్న పేగులు, ఒక మ్యాగీ నూడిల్స్ లాగా ఉంటాయి కదా, దాన్ని చిన్న పేగులు అంటాం అనమాట.
ఉమ్. చిన్న ప్రేమ. అవును. హ్మ్.
చుట్టూ ఒక పెద్ద పైపులా వస్తుంది, దాన్ని పెద్ద పేగు అంటాము, లేకపోతే లార్జ్ ఇంటెస్టైన్ అంటాం.
పెద్ద హ్మ్.
ఎస్పెషల్లీ ఈ చిన్న ఇంటెస్టైన్లో ఏముంటుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా యాక్టివ్గా ఉంటుంది. ఇక్కడ మ్యూకస్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మ్యూకస్ తక్కువ ఉంటుంది కాబట్టి బాగా డిఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. మనం తినే తిండి పదార్థాలంతా ఇక్కడి నుంచి అబ్జర్వ్ అవుతాయి. ఇక్కడ అబ్జర్వ్ అయ్యేటప్పుడు మనం ఎక్కువ మ్యూకస్ పెట్టకూడదు.
హ్మ్.
ఇక్కడ మ్యూకస్ తక్కువ ఉన్నా కూడా ఇక్కడ మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. ఏ micro disease causing micro organism వచ్చినా చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ మన ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది స్మాల్ ఇంటెస్టైన్లో. మన లార్జ్ ఇంటెస్టైన్లో ఏముంటుందంటే మ్యూకస్ అనేది థిక్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఈ రెండిటి కాంబినేషన్ వల్ల ఇవి డిసీజ్ కాజింగ్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్న దాంట్లోంచి మంచి మాత్రమే తీసుకుంటాం, చెడు తీసుకోమన్నమాట. సో బేసిక్గా స్కిన్ పైన వేరే ప్లేసెస్లో అయితే బ్యారియర్ ఇమ్యూనిటీ, మన స్మాల్ ఇంటెస్టైన్లో అయితే మంచి యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్, మన లార్జ్ ఇంటెస్టైన్లో మోస్ట్లీ మ్యూకస్. ఇవన్నీ మనల్ని మంచిని తీసుకొని చెడుని వదిలేయడానికి ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ వచ్చినప్పుడు అవి మంచి పదార్థాలే కాకుండా కొన్ని చెడు పదార్థాలు కూడా రిలీజ్ చేస్తాయి.
ఓకే.
ఈ చెడు పదార్థాలు ఏమైందంటే మన బ్లడ్లోకి ఎంటర్ అవుతాయి.
హ్మ్.
ఈ చెడు పదార్థాలని మన బ్లడ్లోంచి బయటికి తీసేది రెండు స్ట్రక్చర్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి కిడ్నీస్.
హ్మ్.
కిడ్నీస్ ఏం చేస్తాయంటే చెడు పదార్థాలను బ్లడ్లోంచి తీసేసి మన యూరిన్ ద్వారా బయటికి పంపించేస్తాయి.
ఓకే.
లివర్ కూడా ఏం చేస్తుందంటే చెడు పదార్థాలను తీసేసి మన మోషన్ ద్వారా బయటికి పంపించేస్తుంది. సో ఇవన్నీ మనకు ఉన్న protective mechanisms.
Helseform Fitness.